Welcome to Garuda Telugu news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గన్మ్యాన్లకు ఈరోజు మొదలైన ఫైరింగ్ ప్రాక్టీసులో భాగంగా గంగాధర నెల్లూరు వద్ద గల చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంటుకు చెందిన ఫైరింగ్ రేంజ్ నందు గన్మ్యాన్లు ఫైరింగ్ ప్రాక్టీసు నిర్వహిస్తుండగా చిత్తూరు జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎస్పీ స్వయంగా పలు రకాల తుపాకులతో నీల్ పొజిషన్, స్టాండింగ్ పొజిషన్ మరియు లయింగ్ పొజిషన్ అత్యాధునిక ఆయుధాలతో ఫైరింగ్ ప్రాక్టీస్ చేసి సిబ్బందిలో ఉత్సాహాన్ని, మనోధైర్యాన్ని నింపారు. అలానే ఏఆర్ అడిషనల్ ఎస్పీ జి నాగేశ్వరరావు మరియు సిబ్బంది ఫైరింగ్ ప్రాక్టీస్ చేశారు. ఇలాంటి మరిన్ని సరికొత్త వార్తల కోసం మన గరుడ తెలుగు న్యూస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో Garuda Telugu news.
మూడు, నాలుగు, ఆరు.
దీన్ని గుర్తు.
ఫోటో ఎత్తుకో.
దాన్ని.
7, 8, 9, 5 ఉంటుంది సార్.
ఐదు.